హాయ్ అండి. విజయసాయి రెడ్డి ఆయన పార్టీకి రాజీనామా చేస్తాను అని చెప్పటం నిన్న, ఈరోజు ఢిల్లీ వెళ్ళి జగదీష్ ధంకర్ దగ్గరికి వెళ్ళిపోయి ఆయన రాజీనామాని పత్రాన్ని ఇచ్చి ఆమోదింపజేసేసుకున్నాడు. అంటే గబగబ గబగబా అంటే దీని వెనకాల ఎంత రకాలైన ఒక హోంవర్క్ జరిగింది అనేది మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సరే, బాగానే ఉంది. మనం చాలా కాలంగా మీకు బాగా గుర్తు ఉండే ఉంటుంది, చాలాసార్లు మనం చాలా వీడియోలు చేసుకున్నాము. బీజేపీ వాళ్ళు ఇక్కడ బాగా వేద్దాం అనుకుంటున్నారు, సౌత్లో ముఖ్యంగా. ఇక్కడ బాగా సౌత్ అంటే సరే కర్ణాటకలో వాళ్ళు రుచి చూశారు రూలింగ్ ఏంటి అనేది. ఇక్కడ కానీ ఇక్కడ అసలు ఎప్పుడు కూడాను వాళ్ళు ఏదో కూటమిలో ఉండటం తప్ప వాళ్ళుగా సొంతగా ఎప్పుడు కూడాను రూలింగ్లో లేరు. అయితే ఇది చాలా వాళ్ళకి ఒక రకమైన పట్టుదలగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడాను జగన్మోహన్ రెడ్డితో రకరకాల నాటకాలైన ఒక చక్కటి ఆయనతో మంచిగా నటిస్తూ మంచిగా బాగా ఉంటూ చాలా ఆయన్నేదో ఆ పెద్దవాళ్ళు అక్కడ ఆ పార్టీలో ఉన్న పెద్ద నాయకత్వం వాళ్ళు ఏదో ఆయన్ని కొడుకులాగా చూసుకున్నట్టుగా అవన్నీ కూడాను మనం చూసాము. తీరా చూస్తే 5 ఏళ్ళు గబగబ గబగబ గడిచిపోయినాయి. ఎలాగూ వెన్నుపోటు పొడవబడ్డాడో జగన్మోహన్ రెడ్డి కేంద్ర నాయకత్వం ద్వారా మనం చూసుకున్నాం. మనం సరే, అఫ్కోర్స్ రీజనల్ పార్టీస్ కూడా దానికి వంత పాడినాయి కానీ కాబట్టి సరే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఇప్పుడు ఏంటంటే చాలాసార్లు మనం చెప్పుకున్నాము, కేరళలో సురేష్ గోపిని మాట మాటికి మాట మాటికి ఎగ్జాంపుల్గా చెప్తూ ఉండేదాన్ని. ఈరోజు కూడా అదే జరగబోతుంది. అంటే ఏంటంటే సురేష్ గోపి అనే అతను చిరంజీవికి సమకాలీకుడు, పెద్ద స్టారు, చాలా మంచి పెద్ద స్టారు, చాలా పాపులర్ స్టారు. చిరంజీవి అంత ఆ వయసులోనూ ఆ చిరంజీవి కెరీర్ అతని స్టేచరు అది ఎంతో అంత. అయితే ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి ఎప్పుడైతే ఆయన రాజ్యసభ మెంబర్గా తీసేసే ఆయన రాజీనామా చేశాడో, ఎప్పుడైతే ఆయన రాజీనామాని ఆమోదించారో ఇప్పుడు వెంటనే అక్కడ చిరంజీవి ఆ ప్లేస్ తీసుకుంటాడు అనేది మాత్రము వార్తలు వినిపిస్తున్నాయి. ఇది నేను ఎప్పుడో చెప్పాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్, చిరంజీవి వీళ్ళిద్దరినీ పెట్టుకుని ఈ సినిమా నటులను అడ్డం పెట్టుకుని వీళ్ళు ఏదో ఒక బై హుక్ are crook వాళ్ళు ఏదో చేయబోతున్నారు అనేది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అదే జరగబోతున్నది. ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి గారి ఇది చాప్టర్ అయిపోయింది. తర్వాత ఆయనకి ఏదో గవర్నర్ పోస్ట్ కూడా ఇచ్చేలాగాను చాలా వార్తలు వస్తున్నాయి. ఏదో ఒకటి ఆయన అయితే ఆ వ్యవసాయం చేసుకుని గమ్మున నోరు మూసుకుని పడుండే రకం అయితే కాదు విజయసాయిరెడ్డి మాత్రం, ఖచ్చితంగా చెప్తున్నా. కానీ ఏంటంటే ఆయన పలుచబడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు లేని టైంలో హడావుడి హడావుడిగా ఆదరా బాదరాగా ఎందుకు రాజీనామా చేస్తానన్నాడు, ఎందుకు చేశాడో ఏంటో మరి ఇదంతా కూడా ఆయనకి తెలియాలి, ఆయన చేత నాటకం ఆడించిన వాళ్ళకి తెలియాలి. కానీ ఏంటంటే ఓకే, తనకి ఒంట్లో తనకి బాగాలేదు, తనకి రాజకీయాల్లో నుంచి ఉండకూడదు అని అనుకున్నాడు. అక్కడ ఉండొచ్చు కదా, ఇంట్లో మామూలుగా కూర్చోవచ్చు కదా, వెళ్ళక్కర్లేదు కదా. అది రోజు 9 to 5 job కాదు కదా, తన్ని ఎవరు బలవంతం పెట్టరు కదా. ఇప్పుడు గబగబా లాక్కెళ్ళరు కదా రాజ్యసభ మెంబర్. ఇప్పుడు సచిన్ తెండూల్కర్ కావచ్చు, లతా మంగేష్కర్ కావచ్చు, ఇంతంత పెద్ద పెద్ద వాళ్ళు రాజ్యసభ మెంబర్స్గా అయ్యారు. వాళ్ళు ఎప్పుడు కూడాను ఏ రోజు కూడాను వెళ్ళేవాళ్ళు కాదు. వాళ్ళు చాలా చాలా చండాలంగా యాబ్సెంట్ అయితే ఉండేవాళ్ళు అన్నమాట. ఏ ఒక్క సెషన్కి వెళ్ళిన దాఖలాలు లేవు. అట్లాగూ తను కూడా ఆయన కూడా అట్లాగే ఉండి మౌనంగా ఉంటే ఆ రాజ్యసభ మెంబర్షిప్ కూడాను అట్లాగే ఉండేది, ఆయన ఆక్యుపై చేసినట్టే ఉండేది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరు వచ్చే ఆస్కారం లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు చిరంజీవి మాత్రం వస్తాడు అంటే, చిరంజీవి వస్తాడు అని అంటే మాత్రం ఏంటంటే గబగబా గబగబా రాజకీయ ఇవన్నీ కూడాను ప్రక్రియలన్నీ గబగబా జరిగిపోతాయి. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారికి కూడాను ఒక రకమైన ఒక థ్రెట్ అనే ఆలోచించుకోవాలి. కాబట్టి ఏంటంటే ఇది వాళ్ళు చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. కాబట్టి ఈ భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేకపోతే కేంద్ర నాయకత్వం కావచ్చు, ఇది మాత్రం కొంచెం ఒక రకంగా ఆందోళనదాయకంగానే ఉన్నది. ఈ ఆందోళనదాయకం ఎవరికంటే ఎవరికి కాదు, జనాలకే ఆందోళనదాయకం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడాను ఏదో అది చేస్తాను ఇది చేస్తాను అన్నారు, ఏది చెయ్యలేదు. ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ కూడాను జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా వాగ్దానాలు 100% వాగ్దానాలు చేసిన దాఖలాలు ఏ పార్టీలకి లేవు. కాబట్టి ఏంటంటే జనాలే అల్టిమేట్గా లూజర్స్, పార్టీలు మాత్రం పార్టీ నాయకత్వాలు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళైతే మాత్రం లూజర్స్ అయితే కాదు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏంటంటే చిరంజీవి ఆ ప్లేస్ని ఆక్యుపై, విజయసాయిరెడ్డి ప్లేస్ని ఆక్యుపై చేసుకోబోతున్నాడు. ఆయన ఏదో చాలా ఆ రాష్ట్రానికి ఏదో చేస్తాడు. అన్నదమ్ములు ఇద్దరు కూడాను చాలా చాలా పెద్ద పార్ట్ తీసుకోబోతున్నారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేది మాత్రం వినిపిస్తున్నది అనమాట. కాబట్టి మరి ఇదే నిజమైతే కనుక, మరి ఇదే కనుక నిజమైతే కనుక ఆల్రెడీ మనం చెప్పుకున్నది సురేష్ గోపిని ఉటంకిస్తూ చెప్పిన మాట మాత్రము మనం మాట్లాడుకున్నది మాత్రము ఇది కరెక్ట్ అవుతుందని నా అభిప్రాయం అన్నమాట. ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. గబగబా ఏం జరుగుతుంది, ఏంటి పరిణామాలు ఏం జరుగుతాయి, ఏమి యాక్టివిటీస్ జరుగుతాయి ఆంధ్రప్రదేశ్ అని. పైగా ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు కూడాను వాళ్ళకు కూడా మింగుడు పట్టలేదు. ఇక్కడ ఈయన గబుక్కన ఇంట్లో విజయసాయిరెడ్డి అంతటి వాడు నంబర్ 2లో పొజిషన్లో, పార్టీలో నంబర్ 2 పొజిషన్లో ఉన్నవాడు గబుక్కన అర్ధాంతరంగా అట్లా వెళ్ళిపోవటం అనేది ఏంటో అర్థం కాలేదు. వాళ్ళు కూడాను చాలా చాలా కన్నెర్ర చేస్తున్నారు. చూడాలి ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి. మొత్తానికి చిరంజీవి గారికి తీసుకున్నాడు ఆ రాజ్యసభ మెంబర్ అంటే మెంబర్షిప్ అంటే మాత్రం మనం ఆల్రెడీ ప్రెడిక్ట్ చేసింది మాత్రం నిజం అవుతుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.